రాజధాని అమరావతిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న కొమిని కృష్ణం రాజును అరెస్ట్ చేయాలని కూడా చైర్మెయిన్ సోబిసెట్టి వెంకటేశ్వరలు డిమాండ్ చేశారు అమరావతి వేష్యాల రాజధాని అనడం దుర్మార్గమన్నారు అయితే భారతి రెడ్డి ఇందు తాడేపల్లిలోనే ఉందని దీనికి ఏమి జవాబు చెబుతారన్నారు కావున సాక్షి పేపర్ సాక్షి ఛానల్ భారతి రెడ్డి రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలన్నారు ప్రజలందరూ రాజధానిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సాక్షి పేపర్ ను చదవద్దండి చూడొద్దండి అంటూ కూడా చైర్మన్ సోమశెట్టి వెంకటేశ్వర్లు ఘాటు వ్యాఖ్యలు చేశారు అమరావతి రాజధాని వేసేల రాజధాని అని కొమ్మినేని శ్రీనివాసరావు కృష్ణం రాజు చేసిన వ్యాఖ్యలు చాలా దుర్మార్గమైనవి ఈ దుర్మార్గం నేను ఒకటి చెప్తున్నాను మీ ఛానల్ మీ యొక్క సాధ్య పేపరు దేనికి ఇది ప్రజల సొమ్ము అంతో ఇంతో కొనుక్కొని ఒక్కొక్కరు పేపర్ కొనుక్కొని మిమ్మల్ని బతికిస్తుంది మేంకా జీతాలు ఇస్తుంది అయినా మీరు ఇప్పుడు తప్పుడు వ్రాతలు రాయడము తప్పులు రాయడం అనేది చాలా దురష్టకరం దుర్మార్గులు రా మీరు ఇవాళ అడుగుతున్నా మీరు అమరావతికి రాజధాని విషయంలో అక్కడ రైతులు కానీ మహిళలు కానీ వేల కొద్ది భూములు ఇచ్చి రాజధాని కట్టడానికి ఇక్కడ ఇచ్చిన వాళ్ళను గ్లేసిలతో పోలిస్తారా దుర్మార్గం నా కొడకలరా అసలు మనుషులు రా మీరు మీరు పశువులు అసలు మీరు ఇవాళ అడుగుతున్నా అదే అమరావతి తాడేపల్లి కొంపలో ఎవరున్నారా ఆ కొంపలో ఎవరున్నారా ఆ తాడేపల్లి కొంపలో ప్యాలెస్ కట్టి రెడ్డి మీ జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడ సంసారం చేస్తున్నారా గార్జి కొడుకు వెళ్ళారా ఇవాళ అటువంటి వాళ్ళని ఇవాళ అందరినీ వేసులు పోలుస్తారు ఎవరా ఇక్కడరా మీరు మనుషులారా పశువులారా మీరు అందుకనే ప్రజలందరూ పెడుతున్నారు ఆరు ఐదు కోట్ల ఆంధ్ర ప్రజానికం చర్యలు చేస్తున్నారు సాచి పేపరు సాధి ఛానల్ చూసి ఇటువంటి వ్యాఖ్యలు చేసిన ఈ దుర్మార్గులకు ఏమి శిక్ష వేయాలో అది మీరే నిర్ణయించుకోండి నేను అడుగుతున్న ఒకటే మాట ఇవాళ మన మనం కొనే పేపర్ మీద బతికి ఈ దుర్మార్గం నా కొడుకు ఇలా ఇవాళ అమరావతికి రాజధానికి భూములు ఇచ్చే రైతుల మీద వేసాలతో అంటారే ఇల్లు ఈ కాదు కొడుకు ఏం చేయాలో మీరే చెప్పండి నేను అడుగుతున్న వీళ్ళ మీద ఇంకా మేము తిట్టాలనుంది కానీ మా నాయకుడు మా యొక్క ఆరాధ్య దైవం మా చంద్రబాబు నాయుడు మా లోకేష్ గారు మా నూర్లు కట్టేస్తున్నారు ఏది ఏమైనా సరే మనం తొందరపడకూడదు అది ప్రజలు నిర్ణయించుకుంటారని చెప్పేసి మా నాయకులు ఎవరిని నోరు ఇప్పియకుండా మా నూర్లు కట్టేస్తున్నారు కానీ మా తరం కావడం లేదు మేము తట్టుకోలేము చంద్రబాబు నాయుడు చెప్పిన ఎవరు చెప్పినా మేము తట్టుకోలేము అక్కడ రాజధాని ఇచ్చినటువంటి భూములు రైతులు ఇచ్చినటువంటి రైతులకు ఎలా వేసులతో పోల్చారా చెత్త నా కొడకల్లారా నేను అడుగుతున్నాను అందుకని ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఈ కిష్టం రాజు గారిని బజార్లో నడి రజాల్లో బజార్లో రాళ్లతో కొట్టి నా కొడుకులను కూడా నేను తెలియ ఉరిదీయాల గా తక్కువనే ఇంత దుర్మార్గం మాట్లాడతారు మీరు దేవుడు రవళ్ళు రాష్ట్ర రాజధానికి భూములు ఇచ్చిన రైతులు ఏం చెప్పారు మీ నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు వాళ్ళకి ఇంకా ముప్పై వేలు కాదు ముప్పై ఐదు వేలు పైన భూములు ఇచ్చి వాళ్ళ అమరావతి రాజధాని చెప్పారు పెట్టాలని చెప్పేసి కూత గుం మీ యొక్క దరిద్రరా మీ యొక్క జగన్మోహన్ రెడ్డిరా ఈరోజు గవర్నమెంట్ వచ్చిందని పోయిన సంవత్సరం పోయిన ఐదేళ్లలో మూడు రాజధానులు చేసి అమరావతి కుంప ముంచి రాజధానులను మోసం చేసి ఆడ అక్కడ ఉన్నటువంటి రాజధాని రైతులకు భూములు ఇచ్చిన రైతులందరినీ రోడ్ ఎక్కించి ధర్నాలు చేయించి వాళ్ళు నువ్వు నాశనం చేస్తారు